హాయ్, మన ముందు క్లాస్లో చంపారన్ ఉద్యమం గురించి చెప్పుకున్నాము. ఈ క్లాస్లో మనం ఏం చెప్పుకుంటామంటే ఖేడా ఉద్యమం లేదా దీనికే ఇంకొక పేరు ఖైరా ఉద్యమం అంటామండి. ఖైరా ఉద్యమం లేదా సత్యాగ్రహం అంటాం. ఎందుకంటే ఉద్యమం జరిగిన చోటే గాంధీజీ సత్యాగ్రహం చేశారు కాబట్టి ఖేడా సత్యాగ్రహం అని అనొచ్చు, లేకపోతే ఖేడా ఉద్యమం అని అనొచ్చు అండి. అయితే ఖేడా ఉద్యమం అనేది ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగింది. అసలు ఖేడా ఉద్యమం అంటే ఏంటి అంటే ఈ ఖేడా అనేది గుజరాత్లోని ఒక జిల్లా అండి. గుజరాత్లోని ఖేడా లేదా ఖైరా అనేటువంటిది ఒక జిల్లా. ఆ జిల్లాలో ఉద్యమం జరిగింది కాబట్టి దీనికి ఖేడా లేదా ఖైరా ఉద్యమం అని చెప్పి మనం చెప్పడం జరుగుతుంది. అయితే అసలు ఇక్కడ ప్రాబ్లం ఏంటి? అసలు ఉద్యమం జరిగిందంటే దానికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఎందుకనంటే ఎవరు ఉద్యమం చేసినా సమస్య పరిష్కారం కోసం చేస్తారు. కాబట్టి ఈ ఖేడాలో జరిగినటువంటి సమస్య ఏంటి, వచ్చినటువంటి సమస్య ఏంటి అంటే ఈ ఖేడాలో ఉన్నటువంటి రైతులు ఈ ఖేడాలో ఉన్నటువంటి రైతులు ప్రభుత్వానికి ఒకటి బై మూడు వంతు పన్ను చెల్లించేవారండి. అంటే ఏంటి, వాళ్ళకి సంవత్సరానికి ముప్పై బస్తాలు పండిందనుకోండి, గవర్నమెంట్కి పది బస్తాలు ఇచ్చేవారు. కానీ తర్వాత గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంచుమించుగా ఒక టెన్ పర్సెంట్ పెంచి వన్ బై టూ చేసిందండి. అంటే తన పంటలో సగం ఇచ్చేది. అంటే ఎగ్జాంపుల్కి ఏంటి, ముప్పై బస్తాలు పండితే పదిహేను బస్తాలు ఇచ్చేది. అంటే చూడండి పన్ను ఏమైంది, పెరిగింది. అంటే ట్వంటీ పర్సెంట్ పన్ను రేటు పెంచింది. దాంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు పన్ను కట్టడం అనేది చాలా భారంగా ఫీల్ అవుతూ ఉండేవారు. పోనీ ఏదోలా కడదాంరా అంటే అదే సంవత్సరంలో ఏమైందంటే ఆ ప్రాంతంలో కరువు వచ్చిందండి. కరువు ఈ కరువు రావడం వల్ల ఏమైందంటే పంటలు సరిగా పండలేదు. అంటే నీళ్లు పంటలు పండించడానికి నీరు సరిగా లేక పంటలు అనేవి సరిగా పండలేదు. పంటలు సరిగ్గా పండకపోవడంతో ఇంచుమించుగా వాళ్ళ యొక్క దిగుబడి నార్మల్ టైంలో ఉన్నదానికంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తక్కువగా ఉండేదండి. అయితే ఇలా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ పండినప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఒక రూల్ చేసింది. రెవెన్యూ విధానం ఒకటి ఉందండి. ఒకవేళ పంటలు పంటలు రైతువారీ విధానంలో ఒక పార్ట్ అది. పంటలు సరిగ్గా పండలేనప్పుడు రైతులు తమ పన్నుని చెల్లించాల్సిన అవసరం లేదు, అంటే పన్నులో మినహాయింపు ఉంటుంది. కానీ బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసింది, ఈ పంటలు సరిగ్గా పండలేనప్పుడు ఈ పన్నులు రద్దు చేయడం రద్దు చేయకుండా ఈ పన్నులు పెంచి బలవంతంగా వసూలు చేయడం మరి మొదలుపెట్టిందండి. ఇక్కడ రెండు సమస్యలు. ఒకటి పన్ను పెంచడం. పోనీ పన్ను పెంచారు కదా అని ఏదోలా కట్టేద్దామా అంటే ఆ సంవత్సరం కరువు వచ్చి పంటలు పండలేదు. పంటలు బాగా పండితే ట్వంటీ పర్సెంట్ పెంచినప్పటికీ కట్టేచ్చండి. కానీ ఎప్పుడైతే పంటలు పండలేదో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉద్యమం చేస్తారు. ఎందుకని, ఒకటి ఇది భారంగా ఉంది, రెండోది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ పండినప్పుడు రెవెన్యూ విధానం ప్రకారం పన్ను మినహాయింపు ఇవ్వాలి, అంటే పన్నును రద్దు చేయాలి. అలా రద్దు చేయకుండా ఈ పెంచిన పన్నుతో సహా మా దగ్గర నుంచి బలవంతంగా వసూలు చేస్తున్నారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడి ఏం చేస్తారంటే ఉద్యమం చేస్తారు. అలా ఉద్యమం చేసినటువంటి రైతులకి నాయకత్వం వహించినటువంటి వ్యక్తి ఎవరంటే మోహన్ లాల్ పాండ్యా.
మోహన్ లాల్ పాండ్యా. అయితే ఈ మోహన్ లాల్ పాండ్యా ఉద్యమం చేసినప్పటికీ అక్కడ ఎవరూ స్పందించరు. అయితే ఇదే సందర్భంలో గాంధీజీ చంపారణలో ఉద్యమం చేసి విజయం సాధించాడనేటువంటి విషయాన్ని ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రజలకు తెలుస్తుందండి. గాంధీజీ చంపారన్ ఉద్యమం చేసి విజయం సాధించాడనేటువంటి విషయం అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలుస్తుంది. దాంతో వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడి నుంచి ఆ విజయం సాధించిన తర్వాత చంపారన్ నుంచి బయలుదేరక ముందే గాంధీజీకి రెండు ఉత్తరాలు పంపించేస్తారు. గాంధీజీ ఆ ఉత్తరాలను చదవగానే విషయం అర్థమవుతుంది. ఖేడాలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏంటి, ఆ వాళ్ళ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయనేటువంటి విషయాన్ని అంతటినీ ఆ ఉత్తరంలో రాస్తారు. అయితే సమస్యకి పరిష్కారం నేను ఉత్తరంలో చెప్పడం అనేది కరెక్ట్ కాదు, నేను ఏ విషయమైనా సరే డైరెక్ట్గా వచ్చి చూసి దానికి తగ్గ పరిష్కారాన్ని నేను ఇస్తాను, అంతే తప్ప చూడకుండా ఇవ్వనని చెప్పి గాంధీజీ ఏం చేస్తారంటే ఈ ఖేడా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళడం జరుగుతుందండి. ఖేడా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఖేడా ఉద్యమం ఎక్కడ జరిగింది అంటే గుజరాత్లో ఉన్నటువంటి ఖేడా అనేటువంటి ప్రాంతంలో జరగడం వల్ల దాన్ని ఖేడా సత్యాగ్రహం అన్నాం. అయితే ఇక్కడ సమస్య ఎవరిదంటే రైతులకు సంబంధించింది. రైతులకు సంబంధించిన సమస్య ఏంటంటే ఒకటి పన్ను రేటు పెంచారు, రెండోది ఏంటంటే పన్ను రేటు పెంచిన సందర్భంలోనే కరువు వచ్చి పంటలు పండించ పండలేదండి. పంటలు పంటలేనప్పుడు పన్ను మినహాయింపు ఇవ్వాలి, ఇవ్వలేదు. ఇవ్వకుండా ఎక్స్ట్రా అమౌంట్ను కూడా బలవంతంగా కట్టించడం జరిగిందండి. దీంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉద్యమం చేశారండి. దాని నాయకత్వం వహించినటువంటి వ్యక్తి ఎవరంటే మోహన్ లాల్ పాండ్యా. మోహన్ లాల్ పాండ్యా. అయితే ఈయన ఏం చేశారంటే గాంధీజీ గారికి లెటర్ రాస్తారు, సార్ మా పరిస్థితి ఇలా ఉంది అని చెప్పి చంపారణలో ఉండగానే ఉత్తరం రాయడం జరుగుతుంది. దాంతో గాంధీజీ గారు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఈ ప్రాంతాన్ని రావడం జరుగుతుందండి. ఈ ప్రాంతాన్ని రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత రైతులు చెప్తున్నటువంటి విషయాలన్నీ నిజమే అని అర్థమవుద్ది. దాంతో ఈయన ఏం చేస్తారంటే ఇక్కడ ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేస్తారండి. గుజరాత్లోనే ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ ఖేడా అనేటువంటి ప్రాంతంలో. ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి ఏం చేస్తారంటే ప్రజల దగ్గర నుంచి మహాజర్లు అంటాం. మహాజర్లు అంటే వాళ్ళ యొక్క ఒపీనియన్ అండి, అభిప్రాయ సేకరణ, రెఫరెండం అంటాం. రెఫరెండం లేదా ప్రజాభిప్రాయ సేకరణ, దాన్ని మహాజర్లు అంటాం. మహాజర్ని తీసుకుంటాడు ప్రజలందరి దగ్గర నుండి. ఏమని తీసుకుంటాడంటే మాకు పంటలు పంట సరిగ్గా పండలేదు, మీరు పెంచినటువంటి పన్నుని మేము కట్టలేము, దయచేసి మా పన్నుని తగ్గించండి లేదా రద్దు చేయండి అని చెప్పి వాళ్ళందరూ కూడా సంతకాలు పెడతారండి. అలా సంతకాలు పెట్టిన తర్వాత గాంధీజీ ఒక నోటు రాస్తాడు బ్రిటిష్ ప్రభుత్వానికి, మన ఇక్కడ ఉన్నటువంటి గుజరాత్ ప్రభుత్వాన్ని రాస్తాడు. మేము రైతులమండి, మాకు ఇక్కడ పంట దిగుబడి సరిగా లేదు, దట్టు పన్ను రేటు పెరిగింది కాబట్టి మేము కట్టలేము. ఒకవేళ మీరు చెప్పిన ఈ పన్నుని కట్ట కట్టితే కనుక మా ఆత్మగౌరవాన్ని మేము చంపుకున్నట్టే, కాబట్టి మేము పన్ను కట్టము, మీరు ఏం చేసినా సరే ఆ శిక్షకి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక నోటు రాసి పంపిస్తాడు. ఈ నోటు రాసి ప్రభుత్వానికి పంపించినప్పటికీ ప్రభుత్వం రెస్పాండ్ అవ్వదండి, రెస్పాండ్ అవ్వదు. రెస్పాండ్ అవ్వకపోవడంతో గాంధీజీ ఏం చేస్తారంటే ఈ గుజరాత్లోని సత్యాగ్రహం మొదలు పెడతాడండి. ఇదే గాంధీజీ చేసినటువంటి రెండవ సత్యాగ్రహం అండి. భారతదేశంలో గాంధీజీ చేసినటువంటి రెండో సత్యాగ్రహం ఏదంటే ఈ ఖేడా సత్యాగ్రహం అండి. కాబట్టి జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఇది ప్రభుత్వం తమ యొక్క మహాజర్ని పట్టించుకోకపోవడంతో, రెస్పాండ్ అవ్వకపోవడంతో మళ్ళీ సత్యాగ్రహాన్ని స్టార్ట్ చేస్తాడు. ఈ సత్యాగ్రహం స్టార్ట్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా అతనితో పాటు కూర్చుంటారండి. అలా కూర్చున్నప్పుడు గాంధీజీ వాళ్ళకి ఏం చెప్తారంటే, వాళ్ళు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా సరే మీరు మనకు ప్రశాంతతను కోల్పోకూడదు, సహనాన్ని కోల్పోకూడదు అని చెప్తారు. అయితే ఈ చెప్పినట్టుగానే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రజలను ఇబ్బంది పెట్టడం కోసం వాళ్ళ ఆస్తులను జప్తు చేస్తుంది, తర్వాత వాళ్ళ పంటలను ఆక్రమించుకుంటుందండి, తర్వాత వాళ్ళ పశువుల్ని లాక్కొని వెళ్ళిపోతుంది. ఇలా ఎన్ని చేసినప్పటికీ ప్రజలు ఎవరు పట్టించుకోరండి. వాళ్ళు ఎన్ని చేస్తున్నా గాంధీజీ చెప్పిన మాటకి కట్టుబడి ఏం చేస్తారంటే ప్రశాంతంగా కూర్చుంటారు ఆ చంపారన్ I mean ఆ సత్యాగ్రహ ఉద్యమంలో. దీంతో ఈ ఉద్యమం అనేది తీవ్ర స్థాయికి వెళ్ళిపోద్ది. అప్పుడు ఇది చూసినటువంటి ఒక పెద్ద భూస్వామి వచ్చేమంటాడంటే, ఒకవేళ ధనికులైనటువంటి రైతులు ఎవరైనా సరే తమ పన్నును ఫుల్గా చెల్లించేస్తానంటే పేదల యొక్క పన్నుని నేను రద్దు చేస్తాను, మీకు ఇది అంగీకారం అయితే ప్రభుత్వంతో నేను మాట్లాడతానని చెప్పి ఆ చంపారంలో ఉన్నటువంటి సారీ కేడాలో ఉన్నటువంటి ఒక పెద్ద భూస్వామి వచ్చి వీళ్ళతో మాట్లాడతారండి, గాంధీజీ వాళ్ళతో. దాంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు దానికి అంగీకరిస్తారు. మనలో ఉన్నటువంటి ధనికులైనటువంటి రైతులు ఎవరైనా ఫుల్గా ట్యాక్స్ కట్టేస్తే కనుక మనకి పేదలకు సంబంధించినటువంటి ట్యాక్స్ను రద్దు చేస్తున్నారు కాబట్టి మనం ముందుకు వెళ్దామని చెప్పి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ అంగీకరించడంతో ఈ ఉద్యమం అనేది ఆగిపోవడం జరుగుతుందండి. కాబట్టి చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఖేడా లేదా ఖైరా ఉద్యమం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగింది. అయితే దీనికి మొదటగా నాయకత్వం వహించింది మోహన్ లాల్ పాండ్యా, తర్వాత నాయకత్వం వహించింది ఎవరంటే గాంధీజీ గారు. ఆయన సత్యాగ్రహం కూడా చేశారండి. సత్యాగ్రహం చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో విజయం సాధించడం జరుగుతుంది. అయితే ఈ ఖేడా సత్యాగ్రహ సందర్భంలో ఇక్కడ రైతుల యొక్క దుస్థితిని బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు బాగా అబ్జర్వ్ చేస్తారండి, బాగా అబ్జర్వ్ చేస్తారు. అందులో ముఖ్యంగా William Hunter William Hunter William Hunter అనేటువంటి వ్యక్తి ఏమంటాడంటే, నాలుగు కోట్ల మంది భారతదేశంలో నాలుగు కోట్ల మంది రైతులు సంవత్సరానికి చాలీ చాలని కడుపుతో పడుకుంటున్నారు. అంటే చాలీ చాలని కడుపు అంటే కడుపు నిండా భోజనం చేయకుండా బ్రతుకుతున్నారని చెప్పి విలియం హంటర్ అనేటువంటి వ్యక్తి చెప్తారండి, విలియం హంటర్. ఓకే, కాబట్టి చూడండి ఇక్కడ రైతుల యొక్క దుస్థితిని విలియం హంటర్ ఏమంటాడండి, నాలుగు కోట్ల మంది తన ఏడాది పాటు చాలీ చాలని కడుపుతో పడుకుంటున్నారంటే జీవితం గడుపుతున్నారని చెప్పి విలియం హంటర్ అంటాడండి. అలాగే చార్లెస్ విలియట్ అనేటువంటి వ్యక్తి కూడా, చార్లెస్ విలియట్ అనేటువంటి వ్యక్తి కూడా ఒక మాట అంటాడండి. ఏమంటాడంటే, భారతదేశంలో ఉన్నటువంటి రైతుల్లో సగం మంది సంవత్సరంలో కడుపు నిండా తినకుండా సంవత్సరం అంతా బ్రతుకుతున్నాడు అని చెప్తాడండి. అంటే సంవత్సరంలో కడుపు నిండా తినకుండానే వాళ్ళ జీవితం సాగిస్తున్నారు రైతుల్లో సగం మంది. ఎవరంటే చార్లెస్ విలియట్ అనేటువంటి వ్యక్తి చెప్పడం జరుగుద్దండి, చార్లెస్ విలియట్ అనేటువంటి వ్యక్తి. ఇది ఖేడా సత్యాగ్రహానికి సంబంధించినటువంటి అంశం అండి. తర్వాత గాంధీజీ ఇదే సంవత్సరంలో ఇంకొక గొప్ప ఉద్యమాన్ని నడిపాడండి. దాన్నే అహ్మదాబాద్ కార్మికుల సమస్య అంటామండి. అహ్మదాబాద్ మిల్లు కార్మికుల సమస్య అంటాం. అయితే ఇది కూడా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలోనే రన్ చేయడం జరిగిందండి. అయితే చాలా జాగ్రత్తగా చూడాలి. ఈ అహ్మదాబాద్ మిల్లు సమస్య ఏంటి అంటే, అహ్మదాబాద్లో అనేక వస్త్రాల మిల్లులు ఉంటాయండి. అంటే బట్టల మిల్లులు చాలా ఉంటాయి. అయితే ఆ మిల్లులు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులందరూ కూడా చాలా ధనవంతులు. అయితే అందులో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఏం చేస్తారంటే పనిచేయడం జరుగుద్దండి. అయితే ఆ పనిచేస్తున్న సందర్భంలో ఏమవుద్దంటే నిత్యావసర వస్తువులు బాగా పెరిగిపోతాయండి. నిత్యావసర వస్తువుల యొక్క ధరలు బాగా పెరిగిపోతాయండి. నిత్యావసర వస్తువుల యొక్క ధరలు బాగా పెరిగిపోతాయి. రెండోది ఏంటంటే వీళ్ళు జీతభత్యాల్లో కోతలు ఉంటా ఉంటాయి. వీళ్ళు ఏం చేసేవారు, జీతభత్యాల్లో కోతలు విధిస్తూ ఉండేవారండి. జీతభత్యాల్లో కోతలు విధిస్తూ ఉండేవారు. అయితే ఇలా గడిచిపోతున్న సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళకి వచ్చినటువంటి శాలరీలు నిత్యావసర వస్తువులు ధరలు పెరగడం వల్ల సరిగ్గా సరిపోయే కాదు. అయితే ఇదే సందర్భంలో ఏమైంది, పంతొమ్మిది వందల పదిహేడులో అక్కడ ప్లేగు వ్యాధి వచ్చిందండి. అహ్మదాబాద్ యొక్క పరిసర ప్రాంతాల్లో ప్లేగు వ్యాధి రావడంతో ఏమైందంటే ఈ మిల్లుల్లో పనిచేస్తున్నటువంటి ప్రజలు ఆ ప్రాంతాన్ని వదిలి గ్రామాలకు వెళ్ళిపోతారు. దాంతో ఇక్కడ మిల్లులు అనేవి వర్క్ చేయకుండా ఆగిపోతాయండి, పనిచేయవు, ఆగిపోతూ ఉంటాయి. దాంతో ఈ యొక్క మిల్లు యజమానులు ఏం చేస్తారు, మన మిల్లు రన్ అవ్వాలంటే కార్మికులు అవసరం కాబట్టి వాళ్ళని ఆకర్షించడం కోసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ శాలరీ పెంచి మీకు ఇస్తామని చెప్పి వాళ్ళని ఆకట్టుకుంటారు. డెబ్బై ఐదు శాతం మీకు శాలరీ ఇస్తాము, మీరు వచ్చి ఇక్కడ పని చేయండి అని చెప్తారు. ఎందుకని ఇక్కడ ప్లేగు వ్యాధి అనేది ఎక్కువ ఉందండి, దానివల్ల చాలామంది చనిపోతున్నారు. భయపడి చాలామంది గ్రామాలకు వెళ్ళిపోతుంటే పనిచేసేవారు ఎవరు లేరు. దాంతో వాళ్ళ యొక్క మిల్లులు ఆగిపోతాయని భయపడి డెబ్బై ఐదు శాతం మీకు శాలరీలు పెంచుదామని చెప్పి ఆశ చూపించి వాళ్ళని ఆగిపోయేలా చేస్తారండి. అలా మొత్తం మీద వీళ్ళు ఏం చేస్తారంటే ఆ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెంచారు కదా అని చెప్పి మళ్ళీ తిరిగి అందులో జాయిన్ అవుతూ ఉంటారు. కానీ మిల్లు యజమానులు ఏం చేస్తారు, ప్లేగు వ్యాధి ప్రభావం తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఈ డెబ్బై ఐదు శాతం శాలరీని తగ్గించి సాధారణ శాలరీ ఇస్తారు. నార్మల్ శాలరీ అంటే ముందు ఎంత శాలరీ ఉందో ఆ శాలరీ ఇస్తారు. ఆ శాలరీ ఇవ్వడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులు, ఎందుకంటే నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి కదండి, ధరలు పెరిగిపోయినాయి. దాంతో వీళ్ళకి సరిపడక ఏం చేస్తారంటే ఈ మిల్లు కాదు యజమానులకి వ్యతిరేకంగా ఉద్యమం చేపడతారండి. అయితే ఈ అహ్మదాబాద్ మిల్లుకి సంబంధించి యజమానులకు వ్యతిరేకంగా కార్మికులు సమ్మె చేస్తున్నప్పుడు ఈ మిల్లు యజమానులు అంబాలాల్ అంబాలాల్ సారాభాయ్ అని ఉంటాడండి. ఈ అహ్మదాబాద్లో ఉన్నటువంటి మిల్లు యజమానిలో గొప్ప ధనవంతుడు ఎవరంటే అంబాలాల్ సారాభాయ్. ఇతనికి ఒక చెల్లి ఉంటుందండి, అనసూయాదేవి.
అనసూయాదేవి. ఈ అనసూయాదేవి కొంచెం మంచిదండి. ఈ అనసూయాదేవి ఏం చేస్తారంటే కార్మికులు పడుతున్నటువంటి ఇబ్బందులు చూసి ఈ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించి వీళ్ళకి తోడుగా ఉండేటువంటి ఒక వ్యక్తి ఉంటే బాగుంటుందని చెప్పి గాంధీజీకి లెటర్ రాస్తుంది. ఆల్రెడీ గాంధీజీ చంపారణ్లోని ఖేడాలోని విజయం సాధించాడు. దాంతో గాంధీజీ యొక్క కీర్తి ప్రతిష్టలన్నీ నెమ్మది నెమ్మదిగా విస్తృతి చెందుతున్నాయి. దాంతో ఈ అనసూయాదేవి ఏం చేస్తుంది, వీళ్ళు కార్మికుల యొక్క సమస్యను నెరవేర్చడం కోసం గాంధీజీ కరెక్ట్ పర్సన్ అని చెప్పి అనసూయాదేవి గాంధీజీకి లెటర్ రాస్తుంది. దాంతో గాంధీజీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ చూస్తాడు. చూసి మిల్లు యజమానులకి ఏమని చెప్తారంటే, ఈ అంబాలాల్ సారాభాయికి ఏమని చెప్తారంటే, సార్ వాళ్ళకి మీకు ఉన్న గొడవల్ని ఎందుకు పెద్ద చేసుకుంటారు, మీరు ఒక మంచి మధ్యవర్తిని పెట్టుకొని సమస్యని పరిష్కరించుకోండి అంటారు. కానీ ఇక్కడ అహ్మదాబాద్ మిల్లు యొక్క యజమానులు ఏమంటారంటే, మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలం, మాకు మధ్యలో ఎవరు అవసరం లేదు, మీరు వెళ్ళండి అని చెప్పి గాంధీజీకి చెప్తాడు. దాంతో గాంధీజీ ఏం చేస్తారంటే ఇక్కడ సత్యాగ్రహం చేయడానికి డిసైడ్ అవుతాడండి. సత్యాగ్రహం చేయడానికి డిసైడ్ అవుతాడు. అయితే మీకు ముందు క్లాస్లో చెప్పాను, అహ్మదాబాద్ మిల్లుకి సంబంధించి ఆమరణ ఆమరణ నిరాహార దీక్ష అన్నాను. నార్మల్గా ఇక్కడ ఆయన చేద్దామనుకున్నది సత్యాగ్రహం మాత్రమే. మరి నిరాహార దీక్ష ఎందుకోసం చేశారంటే మిల్లు యజమానులకు వ్యతిరేకంగా కాదండి. ఈ మిల్లు యజమానులు తన మాట వినట్లేదని చెప్పి మిల్లు యజమానులను పైనుంచి కింద దింపడం అంటే వాళ్ళు స్టెప్ తగ్గించడం కోసం ఏం చేస్తారు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ మీటింగ్ పెట్టి మీరు ఆ కంపెనీల్లోకి పనులకు వెళ్ళకండి, స్వతహాగా మీరు ఏదో చిన్న చిన్న పనులు చేసుకోండి, ఎన్ని ఇబ్బందులు వచ్చినా భరించండి, ఎవరి దగ్గర మీరు యాచకత్వం చేయకండి, ఎవరి దగ్గర అడుక్కోకండి. రెండోది ఏంటంటే ఎవరు బెదిరించినా బెదిరిపోకండి, మీరు అలా సహనంతో కూర్చోండి. అలా కొంతకాలం కూర్చుంటే వాళ్ళే దిగొస్తారు, మీకు కావాల్సిన కోరికలు నెరవేరుతాయని చెప్పి అక్కడ సత్యాగ్రహం మొదలు పెడతారు. అలా కొంతకాలం వీళ్ళు స్వతహాగా పనిచేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి కష్టాలను అధిగమించుకుంటూ ముందుకు వెళ్తారండి. కానీ నెమ్మది నెమ్మదిగా సత్యాగ్రహంలో ఉన్నటువంటి సభ్యుల సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. వాళ్ళు గాంధీజీకి తెలియకుండానే పనులకు వెళ్ళిపోతారండి సీక్రెట్గా. ఆ విషయం గాంధీజీకి తెలిసి చాలా బాధపడతాడు. నేను వచ్చింది వీళ్ళ కోసం, కానీ వీళ్ళు కరెక్ట్గా ఉండట్లేదు, కరెక్ట్గా ఉండలేనప్పుడు వీళ్ళు ఎలా తగ్గుతారని చెప్పి గాంధీజీ ఆ క్షణంలో ఏం చేస్తారంటే ఒక మీటింగ్ పెట్టి, మీరు నా మాట సరిగ్గా వినట్లేదు కాబట్టి మీ లక్ష్యాన్ని పూర్తి చేసే వరకు, మీ సమస్యను తొలగించే వరకు నేను అన్నపానదులు ముట్టకుండా నిరాహార దీక్ష చేస్తానని చెప్పి ఆ రోజు ప్రతిజ్ఞ చేస్తాడు. దాంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ అవాక్ అవుతారండి. అదేంటి సమస్య మంది, గాంధీజీ ఏంటి ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడని చెప్పి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అవుద్ది వాళ్ళందరికీ. అప్పుడు విషయం అర్థమైద్ది, మనం ఎంత తప్పు చేస్తున్నాము, మన కోసం ఇంత అలా వచ్చిన వ్యక్తి మాట పట్టించుకోకుండా మనం మన పనులు చూసుకుంటున్నాము, కాబట్టి గాంధీజీకి మనం సహకరించాలని చెప్పి వాళ్ళందరూ వచ్చి బ్రతిమలాడతారు గాంధీజీ గారిని. సార్ మీరు నిరాహార దీక్ష ఆపేసండి, అవసరమైతే మేము తప్పు చేసాం కాబట్టి మేము చేస్తాము, మా సమస్య కోసం మీరు ఇబ్బంది పడద్దు అనేటప్పటికీ గాంధీజీ మీరు ఎన్ని అన్నా పర్లేదు, మీ లక్ష్యం సాధించే వరకు నేను అన్నపానాలు ముట్టుకోనని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆ రోజు నుంచి చాలా కఠినంగా ఈ సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొంటారు. కాబట్టి జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, గాంధీజీ ఆమరణ నిరాహార దీక్ష చేసింది అహ్మదాబాద్ మిల్లు యజమానులకు వ్యతిరేకంగా కాదు. నార్మల్గా వీళ్ళ కోసం సత్యాగ్రహం మాత్రమే చేద్దారనుకున్నాడు. కానీ ఆ సత్యాగ్రహంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు సరిగ్గా క్రమశిక్షణతో లేకపోవడం వల్ల, గాంధీజీ మాటని ఆచరించకపోవడం వల్ల ఈయన వాళ్ళందరినీ కట్టుదిట్టంగా చేయాలని ఉద్యమం సక్రమంగా నడిపించడం కోసం ఆమరణ నిరాహార దీక్షకి పూనుకుంటాడు. ఎప్పుడంటే పంతొమ్మిది వందల పద్దెనిమిది మార్చ్ ఇరవై ఆరునండి. పద్ పంతొమ్మిది వందల పద్దెనిమిది మార్చి ఇరవై ఆరున గాంధీజీ గారు ఆమరణ నిరాహార దీక్ష చేశాడు. భారతదేశంలో గాంధీజీ మొట్టమొదటిసారిగా చేసినటువంటి ఆమరణ నిరాహార దీక్ష ఇదే. ఇంచుమించుగా స్వాతంత్రోద్యమంలో పదిహేడు సార్లు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే గాంధీజీ గారు ఆమరణ నిరాహార దీక్ష చేశారో అప్పుడు సీన్లోకి ఇంకొక వ్యక్తి వస్తారండి, వల్లభాయ్ పటేల్. వల్లభాయ్ పటేల్ గారు వస్తారండి. వల్లభాయ్ పటేల్ ఈయన పెద్ద వకీలండి, పెద్ద వకీల్, ఓకేనండి. అయితే ఈ వల్లభాయ్ పటేలు తన యొక్క న్యాయవాద వృత్తికి రాజీనామా చేసి ఏం చేస్తారంటే గాంధీజీతో పాటు ఉద్యమంలో పాల్గొనడం జరుగుతుంది. గాంధీజీతో పాటు ఆ ఉద్యమంలో పాల్గొంటారండి. ఈ వకీ ఈ వల్లభాయ్ పటేల్ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రజలకి ఆల్టర్నేటివ్గా చిన్న చిన్న పనులు చూపించడం జరుగుతుంది వల్లభాయ్ పటేల్. అలా ఉద్యమం తీవ్రంగా జరుగుతున్న సందర్భంలో ఈ అనసూయదేవి కూడా ఏం చేస్తుంది, ఈ రైతులతో పాటు సాధారణ జీవితం గడుపుతుందండి. అంటే ఒక పేద పర్సన్ ఎలా అయితే ఉంటారో అలాగే ఈ అనసూయదేవి కూడా వాళ్ళతో పాటు సమానంగా కూలి పనులకు వెళ్ళిపోయి సాధారణ జీవితం గడుపుతుంది. దాంతో ఈ అంబాలాల్ సారాభాయ్ మనశ్శాంతి లేక నిద్ర కరువు ఏం చేస్తారంటే అక్కడ ఉన్నటువంటి యజమానులందరినీ ఒప్పిస్తాడు. చివరికి ఆ యజమానులందరూ దిగి వీళ్ళ యొక్క శాలరీని ముప్పై ఐదు శాతం పెంచడానికి ఒప్పుకుంటారండి. మిల్లి యజమానులు ముప్పై ఐదు శాతం శాలరీలు పెంచడానికి ఒప్పుకుంటారు. కాబట్టి చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. కీ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ గాంధీజీ ఇక్కడ అహ్మదాబాద్ మిల్ ఉద్యమం ఎందుకు చేశారంటే కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను నివృత్తి చేయడానికి. అయితే అందులో ఇతను సాధించినటువంటి ఘనత ఏంద్ర అంటే శాలరీలు, I mean వాళ్ళ యొక్క జీతాలు అనేవి థర్టీ ఫైవ్ పర్సెంట్ పెంచారండి. కాబట్టి చాలా జాగ్రత్త గుర్తుపెట్టు. అయితే ఇక్కడ ఉద్యమానికి లెటర్ రాసినటువంటి వ్యక్తి ఎవరంటే అనసూయాదేవి. అయితే ఇతనితో పాటు ఉద్యమంలో పాల్గొన్నటువంటి మరొక వ్యక్తి ఎవరంటే వల్లభాయ్ పటేల్. ఎవరండి? వల్లభాయ్ పటేల్. మనకి ఇందాక ఖేడా సత్యాగ్రహం చెప్పుకున్నాం, అంతకుముందు చ చంపారన్ సత్యాగ్రహం చెప్పుకున్నాం. చంపారన్ ఉద్యమంలో గాంధీజీతో పాటు బాబు రాజేంద్ర ప్రసాద్, అలాగే ప నరహరి పారికర్, తర్వాత జేబీ కృపలాని వీళ్ళ గురించి చెప్పుకున్నామండి. అయితే ఖేడా సత్యాగ్రహం వచ్చేటప్పుడు కూడా కొంతమంది ఉన్నారండి, వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో పాటు కొత్తగా ఇందూలాల్ యాజ్నిక్ అనేటువంటి వ్యక్తి, ఇందూలాల్ యాజ్నిక్ అనేటువంటి వ్యక్తి యాడ్ అవుతాడు. అలాగే వల్లభాయ్ పటేల్ కూడా ఈ ఖేడా సత్యాగ్రహానికి యాడ్ అవుతాడు. కాబట్టి చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, వల్లభాయ్ పటేల్ అహ్మదాబాద్ మిల్లు విషయంలోనే గాంధీజీకి తోడ్పడ్డాడండి. ఖేడా సత్యాగ్రహ ఉద్యమంలో కూడా వల్లభాయ్ పటేల్ గాంధీజీకి తోడ్పడతాడు. ఈ ఉద్యమాల తర్వాత గాంధీజీకి ఈ వల్లభాయ్ పటేల్ శిష్యుడైపోతాడండి. గాంధీజీకి ఉన్నటువంటి అనుచరుల్లో మన వల్లభాయ్ పటేల్ కూడా ఒక్కడండి. ఇది ఖేడా సత్యాగ్రహానికి అలాగే అహ్మదాబాద్ మిల్లు కార్మికుల సమస్యకు సంబంధించినటువంటి ఉద్యమాలండి. మన నెక్స్ట్ క్లాస్లో గాంధీ గాంధీజీ ఆధ్వర్యంలో నడిచినటువంటి ఉద్యమాల గురించి వీటి గురించి చెప్పుకుంటామండి. At the same time Jallian Walabagh దురంతం, అలాగే మనకి ఇంకా కిలా ఖిలాఫత్ ఉద్యమం చెప్పుకుంటాము. తర్వాత రౌలత్ చట్టాల గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే.